తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సుభాష్ చంద్రబోస్ అనగానే ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ లేకపోతే స్వాతంత్ర సంగ్రామంలో ఆయన చేసినటువంటి పోరాటం గురించి ఎంత మాట్లాడుకుంటారో, ఆయన మరణానికి సంబంధించి అంతకు మించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు సరికొత్తగా తన కూతురు డిమాండ్ చేస్తున్నట్టుగా అక్కడ ఆ దేవాలయంలో ఎందుకని అస్థికలు ఉన్నాయి? మరణమే మిస్టీరియస్ అయినప్పుడు ఆ అస్థికలు తనవే అనేటువంటి నిర్ధారణకి ఎలా వచ్చారు అసలు?
సుభాష్ చంద్రబోస్ అనగానే మనం ఒక అర్ధ గంటలోనే, గంట సేపట్లో ఆయన స్టోరీ చెప్పలేము. చాలా పెద్ద స్టోరీ. ఎందుకంటే ఒక ఎనిగ్మాటిక్ క్యారెక్టర్ మన ఫ్రీడమ్ మూమెంట్లో. మనకు స్వాతంత్రం వచ్చే కన్నా ఒక 2 సంవత్సరాల ముందు ఒక మిస్టీరియస్ ప్లేన్ క్రాష్లో తైవాన్లో చనిపోయారు, టైపై తైవాన్లో. దానికి చాలా ఊహాగానాలు ఉండే, దాంట్లో రియల్గా జరిగిందా లేకుంటే తర్వాత గుమ్నామీ బాబా అని చెప్పి తిరిగి వచ్చారా నేతాజీ అని చెప్పేసి చాలా మటుకు కాంట్రవర్సీ ఉండన్నమాట. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా 2 కమిషన్స్ పెట్టారు. కమిషన్ కూడా నిర్ణయించారు, కాదు చనిపోయారు అని, నిజంగానే జరిగిందన్నారు. కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టోరీ మొదలైంది కటక్ నుంచి. పుట్టింది అక్కడే కాదు, కటక్లో పుట్టారు, అక్కడే చదువుకున్నారు ఇనీషియల్గా. దాని తర్వాత కలకత్తాకు వచ్చారు చదువు కోసం. దాని తర్వాత అక్కడ ఉన్న కొంచెం ఏం చెప్తారు, మెడిటేషన్ అండ్ ఫిలాసఫీకి వెళ్ళిపోయారు. హిమాలయంలో చాలా తిరిగారు, గురువుల్ని కలిసారు చాలామందిని. తర్వాత తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత ఫ్రీడమ్ మూమెంట్లో పార్టిసిపేట్ చేసి, మనకు చాలా పెద్ద స్టోరీ అది. అప్పుడు ఉన్న పెద్ద పెద్ద గురువులందరినీ వాళ్ళు కలుసుకొని, మహాత్మా గాంధీ కానీ అప్పుడున్న ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ కలిసి ఈవెన్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా ఎన్నికయ్యారు ఆయన. మన అందరికి తెలిసింది ఆ టైంలో జరిగిన పెద్ద కాంట్రవర్సీ, పట్టాభి సీతారామయ్య గారిని ఓడించారు ఏఐసిసి పోస్ట్కి, ప్రెసిడెంట్ పోస్ట్కి. పట్టాభి సీతారామయ్య గారు మహాత్మా గాంధీ క్యాండిడేట్. చాలా క్లియర్గా చెప్పారు గాంధీ గారు ఆ రోజు, ఆయన ఓడిపోతే నేను ఓడిపోయినట్లేదు. కానీ సుభాష్ చంద్రబోస్ పోటీ చేసి గెలిచారు. కానీ ఎక్కువ రోజులు ఉండలేకపోయారు, because Congress నుంచి ఉన్న పాలిటిక్స్ ఆయన్ని అక్కడి నుంచి పార్టీ నుంచి బయటకు చేస్తారు. ఆయన పార్టీ నుంచి రాజీనామా చేసి he came out and Forward Bloc అని చెప్పి ఒక పార్టీ, ఇప్పుడు కూడా ఉంది ఆ పార్టీ, సెటప్ చేశారు. దాని తర్వాత కొన్ని సంవత్సరాలు ఆయన వెంటనే పడ్డారు బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే ఆయన ఇచ్చే స్పీచెస్ కానీ మిగతా దాని మీద చాలా మట్టుకు ఆయన మీద ఆంక్షలు పెట్టారు, ఆయన హౌస్ అరెస్ట్లో పెట్టారు. తర్వాత ఒకరోజు పొద్దున ఇట్లానే మాయమైపోయారు. ఆయన జీవితం మొత్తం ఇట్లానే మాయమవడం. సడన్గా ఆయన ఇంకొక డ్రెస్లో ఒక మేకప్ వేసుకొని ఒక ట్రైన్లో పాకిస్తాన్ వైపు బయలుదేరారు. అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి జర్మనీ, జర్మనీలో ఆయన ఉన్న రోజులంతా అది ఇంకా పెద్ద ఒక హిస్టరీ స్టోరీ అది. హిట్లర్ని కలిశారు, ముసోలినీని కలిశారు. అక్కడి నుంచి హిట్లర్కి ఏమో ఎక్కువ ఇంట్రెస్ట్ లేనట్లు కనిపించినప్పుడు ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్లో ఆజాద్ హింద్ ఫౌజ్ని ఆయన స్థాపించిన టైంలోనే, దానికన్నా ముందు కూడా ఉండే ఆజాద్ హింద్ ఫౌజ్, కానీ ఆయన వచ్చిన తర్వాత దానికి ఒక కొత్త ఎనర్జీ వచ్చిందన్నమాట.
ఒక సబ్మెరీన్లో, జర్మన్ సబ్మెరీన్లో హాఫ్ the distance పంపించి ఆఫ్రికా దగ్గర ఇంకొక సబ్మెరీన్, అది జాపనీస్ సబ్మెరీన్లో ట్రాన్స్ఫర్ చేసి ఆయన్ని ఇటు ఇండోనేషియా వైపు తీసుకొచ్చారు. పెద్ద స్టోరీ అది. ఎందుకంటే ఒక్కొక్క స్టేజ్లో ఆయన మెచ్యూరిటీ డెవలప్ అవుతున్నప్పుడు, చిన్నప్పటి నుంచి ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు బెంగాలీ భాష రాకుండా ఆయన్ని క్లాస్లో చాలా మటుకు అందరు స్టూడెంట్స్ టీజ్ చేసిన టైంలో నేను బెంగాలీ నేర్చుకుంటానని చెప్పి చాలా ప్రయత్నం చేసి బెంగాలీ టాప్ చేశారు క్లాస్లో. Was a very good student, దాంట్లో డౌట్ లేదు. కానీ అక్కడి నుంచి ఆజాద్ హింద్ ఫౌజ్ బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా జాపనీస్తో కలిసి బర్మా థియేటర్ నుంచి దాడి మొదలుపెట్టారు. ఆల్మోస్ట్ గెలుచుకున్నారు, ఆల్మోస్ట్ వీళ్ళని ఓడించారు. కానీ లాస్ట్ మినిట్లో కొన్ని కారణాల వల్ల ఈ జాపనీస్ ఆర్మీ విత్డ్రా చేయాల్సి వచ్చింది. దాంతోపాటు ఆజాద్ హింద్ ఫౌజ్ని మొత్తం ఓడిపోయారు వాళ్ళు. మనందరు తెలిసి ఉండాలి, మనందరూ అంటాం భారతదేశంలో 1947 15th ఆగస్ట్కి నెహ్రూ గారు పతాకం వేయించారు, ట్రై కలర్ కాదు. It happen before, maybe not tricolour, Indian national flag అని ఉండొచ్చు. ఇండియన్ ఒక పతాకాన్ని అండమాన్స్లో సుభాష్ చంద్రబోస్ గారు రేస్ చేశారు. That I think somewhere in the 1930s.
And Andaman Nicobar పేర్లు కూడా మార్చేశాడు ఆయన.
మార్చేశారు. సో సుభాష్ చంద్రబోస్ అనగానే చాలా ఒక కలర్ఫుల్ క్యారెక్టర్. అండ్ న్యాచురల్లీ ఆయన చనిపోయిన తర్వాత ఉన్న ఊహాగానాలు చాలా మటుకు కాంట్రవర్సీస్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దాచుకోవడానికి ట్రై చేశారు. ఇన్ఫ్యాక్ట్ INA Azad Hind Fauj సోల్జర్స్ని జవహర్లాల్ నెహ్రూ court martial చేయించారు. ఆలోచించండి, అంటే వాళ్ళ మీద లీగల్గా చర్యలు చేయించారు. ఎందుకంటే భారతదేశం వ్యతిరేకంగా పోరాటం చేశారని చెప్పి జవహర్లాల్ నెహ్రూ రెడ్ ఫోర్ట్లో చాలామంది లీడింగ్ ఐఎన్ఏ ఆఫీసర్స్ని ఒక ట్రయల్ చేయించారు. దాని తర్వాత దాన్ని డిస్బ్యాండ్ చేయాల్సి వచ్చింది, కొంతమందికి శిక్షణ కూడా పడింది. కానీ దాని తర్వాత it was a big controversy. So Nehru కూడా పక్కన జరిగిపోయారు దాని నుంచి. సో ఐఎన్ఏ ఇప్పుడు కూడా ఐఎన్ఏ వల్ల చాలామంది వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ కానీ వాళ్ళ ఇప్పుడు కూడా పెన్షన్ వస్తున్న చాలామంది ఉంది, వాళ్ళు ఇప్పుడు కూడా దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. సుభాష్ చంద్రబోస్ అనగానే బహుశా పటేల్ గారు లాగా మాట్లాడుతున్నట్టు ఆయన మన ప్రధానమంత్రిగా ఉండి మన దేశం ఎట్లా ఉంటుండే అని. కానీ చాలామంది ఆయన్ని ఒక హిట్లర్ని కలిసిన తర్వాత ఒక నెగటివ్ లైట్లో చూస్తున్నారు. ఎందుకు హిట్లర్ని కలిశారు, ఎందుకు జాపనీస్తో కలిశారు సెకండ్ వరల్డ్ వార్ టైంలో, ఎందుకు భారతదేశం మీద దాడి చేయాల్సి వచ్చింది? కానీ సుభాష్ చంద్రబోస్ ఆయన ఎక్స్ప్లెనేషన్ సపరేట్ ఉండే. ఆయన మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి, ఈ నేను చెప్తారు ఇండిపెండెన్స్ మూమెంట్ రావడానికి మన సత్యాగ్రహాలు, నాన్ వైలెన్స్ అంతా పనికి రాదు. బ్రిటిష్ వాళ్ళకి తెలిసింది ఒకటే లాంగ్వేజ్, వాళ్ళని కొట్టడం. ఇన్ఫ్యాక్ట్ క్లిమెంట్ అట్లీ ఆ టైంలో బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్, భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి సంతకం పెట్టిన ఆయన క్లిమెంట్ అట్లీ. క్లిమెంట్ అట్లీ దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కలకత్తాకు వచ్చారు మన ఫ్రీడమ్ వచ్చిన తర్వాత.
కలకత్తాలో వచ్చిన ఒక మీడియా మీటింగ్లో ఆయన అడిగారు, మీరే కదా డిసైడ్ చేసింది భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలని, మీ క్యాబినెట్ డిసైడ్ చేశారు కదా, ఎందుకు డిసైడ్ చేశారు అని అడిగారు. ఏ కారణాలతోని భారతదేశానికి మీరు స్వాతంత్రం ఇచ్చారని అడిగారు. ఈ Mohan Das Karamchand Gandhi non violence struggle లేకుంటే మిగతా నెహ్రూ చేసిన పోరాటం ఏమైనా కానీ ఆయన అన్నది ఇదేం కాదు, it was because of one man, Subhash Chandrabose. ఆయన ఒక నేవల్ మ్యూట్ని చేపించారు ముంబైలో. నేవీ వాళ్ళు బ్రిటిష్ నేవీలో ఉన్న ఇండియన్ నేవల్ మెన్ రెబెల్ చేశారు వాళ్ళు. అది బ్రిటిష్ ఆర్మీకి చాలా భయం వేస్తుంది ఇమీడియట్గా, ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళ మీద, వాళ్ళ ఆఫీసర్స్ మీద దాడి చేశారు మన ఇండియన్ సోల్జర్స్. ఇది ఇంకా ముందుకెళ్తే చాలా పెద్ద ప్రాబ్లం అవబోతుంది, బ్రిటిష్ కంటోన్మెంట్లో ఉన్న ఆఫీసర్స్ మీద దాడి జరగబోతుంది, ఇది ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియదని చెప్పేసి next month month after that Clement Attlee, of course round table conference అంతా నడిపించారనుకోండి, వీళ్ళందరూ వెళ్ళారు, ఈవెన్ అంబేద్కర్ గారు వెళ్ళారు, గాంధీ వెళ్ళారు, అందరు వెళ్ళారు. కానీ decision was this, it was not Mahatma Gandhi who got India's freedom, it was Subhash Chandrabose అని క్లిమెంట్ అట్లీ చెప్పారు. సో మనం హిస్టరీ బుక్స్లో ఫస్ట్ కరెక్ట్ చేసుకోవాల్సింది అది. కానీ ఇప్పుడు కూడా father of the nation Mahatma Gandhi అది ఇది అంటాం, కానీ I think the real father of the nation was Subhash Chandrabose, దాంట్లో డౌట్ లేదు. సార్ ఇప్పుడు ఒక కాంట్రవర్సీ, ఆయన చనిపోయిన తర్వాత అప్పుడు జరిగిన దాంట్లో ఎయిర్ క్రాష్ కూడా మనకు తెలిసింది. ఆయన యాక్చువల్లీ ఎయిర్ క్రాష్ నుంచి బయటకు వచ్చారు. ఆయన వచ్చి కంప్లీట్ ఆయిల్లో ఉన్నారు. ఆయన ఆ ఆయిల్తోనే మంట పట్టుకుంది ఆయన బాడీ మీద. అప్పుడు దాకా if you just walked away, ఒక 5 నిమిషాల ముందే బయటకు వచ్చేస్తుంటే పాసిబ్లీ బతుకుతుండే. కానీ ఆ ఆయిల్ మొత్తం అక్కడ ఫ్యూయల్ అంతా ఆయన బాడీ మీద ఉండే, నడుచుకుంటూ బయటకు రాగానే ఏదో ఒక ఫ్లేమ్ నుంచి వచ్చి ఆయన మీద మొత్తం మంట పట్టుకుంది. And he was conscious. Operation థియేటర్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఆపరేట్ చేసిన డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఆయన మాట్లాడారు, కరెక్ట్గా మాట్లాడారు, సెన్సిబుల్గా మాట్లాడుతున్నారు. కానీ he passed away after that. దాని తర్వాత ఆయన బాడీని క్రిమేట్ చేశారు. అక్కడ మొదలవుతుంది ఈ స్టోరీ. సో మీరు అడిగిన దానికి ఎందుకు జపాన్ తీసుకెళ్లారు, ఒకటి సుభాష్ చంద్రబోస్ హ్యాడ్ అఫినిటీ, జపాన్తోని చాలా మంచి అఫినిటీ ఉండే ఆయనకి. ఆయన డాటర్ ఇప్పుడు Anita Bose Plath, is a German citizen. ఆమె ఏమంటుందంటే నరేంద్ర మోదీ గారి దగ్గర ఆమె అడిగారు, మా ఫాదర్ రిమైన్స్ అక్కడి నుంచి రెంకోజీ టెంపుల్ నుంచి తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న నదుల్లో కలపాలని చెప్పారు. సో దీనికి ఇప్పుడు మోదీ గారు అంగీకరిస్తారా లేదా అని చూడాలి. ఎందుకంటే చాలా మటుకు జవహర్లాల్ నెహ్రూ నుంచి నరసింహారావు దాకా చాలామంది దగ్గర వెళ్ళి అడిగారు, ఇదే రిక్వెస్ట్ అడిగితే ఎవరు దాన్ని పట్టించుకోలేదు. మోదీ గారు చేస్తారా లేదా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు జనవరి 23 తారీఖు 129th birth anniversary, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పర్టికులర్ ఇన్స్టెన్స్లో అనీతా బోస్ ప్లాఫ్ అడిగిన ఈ డిమాండ్ని మోదీ గవర్నమెంట్ అంగీకరిస్తారా లేదా.
దీన్ని మనం పరాక్రమ్ దివస్ అని we follow that as the day. And Modi గారు కూడా చాలా మటుకు ఒక ట్వీట్ చేసి బోస్ గారి గురించి మాట్లాడారు అనమాట. ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితుల్లో సుభాష్ చంద్రబోస్ రిమైన్స్ తీసుకురావడానికి కారణాలు చాలా ఉన్నాయి. తీసుకురావాలన్నా వద్దా అనేది కూడా రీజన్స్ ఉన్నాయి. జాపనీస్ వాళ్ళు ఏమంటున్నారంటే, టెంపుల్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కూడా మీరు తీసుకెళ్ళొచ్చు, మాకు అభ్యంతరం లేదు అని చెప్పారు. చాలా క్లియర్గా చెప్పేశారు. కానీ చేస్తారా లేదా అది చూడాల్సింది. రెంకోజీ టెంపుల్, ఈ టెంపుల్లో ఈ రిమైన్స్ ఎట్లా వచ్చింది, అది ఇంకొక మిస్టరీ.
ఎగ్జాక్ట్లీ. ఆయన జర్మనీకి ఏంటి, జపాన్కి ఏంటి, ఆ సంబంధం ఏంటి, అక్కడ నుంచి భారతదేశం కోసం పోరాడడం ఏంటి అనేది.
2017లో ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక ప్రశ్న అడిగినారు ఎవరో ఇండియన్ గవర్నమెంట్ దగ్గర. ఇది ఒకటి, నేతాజీ చనిపోయారా లేదా,
ఇంకా గుమ్నామీ బాబాగా అలాగే ఉన్నారు ఇంకో చోట.
ఉన్నారా అని. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు కమిషన్లు పెట్టారు ఆ టైంలో. ఒకటి షానవాజ్ కమిటీ, ఒకటి Justice Mukherjee commission, Justice Khosla commission, ఇది రెండు పెట్టారు. ఈ రిపోర్ట్స్ అన్ని కన్సిడర్ చేసి వీళ్ళు ఏమన్నారంటే, నేతాజీ 18th August 1945కి చనిపోయారు ఫాలోయింగ్ ఎ ప్లేన్ క్రాష్ అని చెప్పి ఒఫీషియల్గా అకౌంట్ ఇచ్చారన్నమాట. జాపనీస్ మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లో టైపోలో ల్యాండ్ అవుతున్నప్పుడు క్రాష్ అయింది ఎయిర్క్రాఫ్ట్ ఇది. 2 రోజుల తర్వాత చనిపోయారు. అండ్ then ఆ బాడీ జపాన్కి తీసుకొచ్చి అక్కడ క్రిమేట్ చేశారు. అప్పుడు Indian Independence League, Tokyo Indian Independence League, not to be confuse with Azad Hind Fauj, వాళ్ళు సపరేట్. ఇది ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ అని చెప్పి ఇంకొక అసోసియేషన్ అక్కడ ఉండే. వాళ్ళు ఏం చేశారంటే ఈ రిమైన్స్ అన్ని తీసుకెళ్ళి, యాషెస్ తీసుకెళ్ళి రెంకోజీ టెంపుల్లో పెట్టారు. అక్కడ ఒక మెమోరియల్ సర్వీస్ కూడా చేశారు వాళ్ళు. ఇప్పుడున్న ఒఫీషియల్ డాక్యుమెంట్స్ ప్రకారం కవిత గారు, ఈ రిమైన్స్ని రెంకోజీ టెంపుల్ నుంచి రిసీవ్ చేసిన మనిషి ఆ టైంలో రెవరెండ్ క్యోజీ మ్యోచికి, ఆయన రిసీవ్ చేశారు. Is the priest of the temple అన్నమాట. ఆయన ఏం చెప్పారంటే, నేను నా జీవితం ఎండ్ దాకా ఇది చూసుకుంటాను ఈ రిమైన్స్ని, it will be here. కానీ ఎప్పుడైనా భారతదేశం వాళ్ళ గవర్నమెంట్ అడిగితే నేను వాళ్ళకి అప్పగిచ్చేస్తాను ఇది అని చెప్పారన్నమాట.
ఇచ్చేస్తాను.
సో ఎవ్రీ ఇయర్ ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం నేతాజీ గారి మెమోరియల్ సర్వీస్ నడుస్తుంది. ఆయన చనిపోయిన రోజు అక్కడ వీళ్ళందరూ వస్తారు, ఇండియన్ ఎంబసీ ఆఫీషియల్స్ వస్తారు. అది కాకుండా in fact the government of India ఈ రెంకోజీ టెంపుల్ని మెయింటైన్ చేయడానికి కూడా డబ్బులు ఇస్తారు. ఆర్టీఏ ప్రకారం అప్పుడు కూడా ఒక ఆర్టీఏ తీసుకుంటున్న ఒక ఫైలింగ్లో 2005లో అనుకుంటాను, 67 నుంచి 2005 దాకా ఆల్మోస్ట్ 52 లక్షల రూపాయలు మనం ఖర్చు పెట్టాం to maintain the temple Renkoji. అంత పెద్ద అమౌంట్ ఏం కాదు. ఇప్పుడు మనం 2026లో ఉన్నాం. So another you can add 20 more years to it అనమాట.
ఇంకో 10 yeah!
కానీ దీన్ని తీసుకురావడానికి, బోస్ గారి రిమైన్స్ తీసుకురావడానికి ట్రై చేశారా లేదా అనేది ఒక సీక్వెన్స్ ఉంది, నేను చెప్తాను.
యాహ్! ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అనేది ఆయన చెప్పిన తర్వాత ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది అనేది.
1950sలో నెహ్రూ గారు అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బోస్ని యాషెస్ని తీసుకురావడం భారతదేశానికి అని చెప్పి ఒక ప్రపోజల్ వచ్చిందనమాట. కానీ వాళ్ళ ఫ్యామిలీ అంగీకరించలేదు ఆ టైంలో. వాళ్ళు అన్నారు చనిపోలేదు, ఇంకా బతుకున్నారు అని. That is the point of dispute ఆ టైంలో. ఫ్యామిలీ అంగీకరించట్లేదు, లేదు బోస్ ఇంకా he survived the crash, ఇది ఒక కాన్స్పిరసీ థియరీ అని చెప్పి ఈ రెండు కమిషన్లు ఇదేం పనికిరావు అని చెప్పారనమాట. దాని తర్వాత చాలా మటుకు జాపనీస్ గవర్నమెంట్ కూడా ఢిల్లీని అప్రోచ్ అయ్యారు. మన government of Delhi, government of India ఢిల్లీలో అప్రోచ్ అయ్యి మీరు ఇది తీసుకెళ్ళండి, it is your property, మీరు తీసుకెళ్ళండి అని. కానీ ఆ టైంలో ఉన్న కాంగ్రెస్ రెజీమ్ అంత ఫేవరబుల్గా లేకుండా, ఎందుకంటే నెహ్రూ నెవర్ లైక్డ్ బోస్. నెహ్రూకి బోస్కి అస్సలు పడదు. ఎందుకంటే నెహ్రూకి ఎప్పుడు ఒక భయం ఉండే దట్ ఒకరోజు నేను ప్రధానమంత్రి కాలేను, బోస్ లేకుంటే పటేల్ వీళ్ళిద్దరిలో ఒకరు అవుతారని చెప్పి ఒక డౌట్ ఉండే. అండ్ బోస్ ఎప్పుడు కూడా నేను చెప్పాను చూడండి, కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఒక రెబెల్గా ఉండే ఆయన. ఎప్పుడు చెప్తుండే ఇదంతా పనికిరాదు, ఈ నాన్ వైలెన్స్, బ్రిటిష్ వాళ్ళు భయపడరు, దీంతో స్వాతంత్రం రాదు, మనకు కావాలంటే వీళ్ళకి తెలిసింది ఒకటే లాంగ్వేజ్, వీళ్ళని అటాక్ చేయాలి, ఆర్మ్డ్ అటాక్ నడుస్తూనే మనకు స్వాతంత్రం వచ్చిందని చాలా మటుకు క్లియర్గా నేతాజీ చెప్పారు అన్నమాట.
దీంతో స్వాతంత్రం రాదు. మీరు నాకు బ్లడ్ ఇవ్వండి, నేను మీకు దేశానికి స్వాతంత్రం తీసుకొస్తాను.
దేశ స్వాతంత్రం ఇస్తాను. సో విన్స్టన్ చర్చిల్ దాని తర్వాత యూజ్ చేశారు అదే statement, give me blood, tears and toil, I will give you the freedom. కానీ సుభాష్ చంద్ర కదం కదం బడాయే జా ఖుషీకే గీత్ గాయే జా, ఐఎన్ఏ నేషనల్ యాంథమ్ అని చెప్పచ్చు. ఇప్పుడు కూడా మన రిపబ్లిక్ డేలో అది వస్తుంది అనమాట.
వస్తుంది.
దాని తర్వాత చాలా మటుకు ట్రై చేశాను, కానీ కాంగ్రెస్కి నెహ్రూ గారు ఉన్నప్పుడు దాకా అసలు ఇంట్రెస్ట్ లేకుండే. ఇన్ఫ్యాక్ట్ ఈవెన్ ఇందిరాగాంధీ టైంలో కూడా ట్రై చేశారు. దానికన్నా ముందు మొరార్జీ దేశాయ్ 79లో మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక జాపనీస్ మిలిటరీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్, ఆయనకి ఐఎన్ఏతో సంబంధం ఉండే ఆ టైంలో, ఆయన వచ్చి కలిసి ఈ రిమైన్స్ తీసుకెళ్ళండి రెంకోజీ టెంపుల్ నుంచి అని చెప్తే he was very positive, because after all non Congress, Morarji was a Congress man, but still ఆయన ఏమంటే రెడీ, I'm ready అన్నారు. కానీ దాని కొన్ని రోజుల తర్వాతనే ఆయన పోస్ట్ పోయింది, ఆయన రిజైన్ చేయాల్సి వచ్చింది. సో మళ్ళీ అక్కడ ఆగిపోయింది అనమాట. ఇది ఇండియా టుడే మ్యాగజైన్లో మీకు ఈ రిపోర్ట్ కనిపిస్తుంది. యాక్చువల్లీ ఆ టైంలో నేను ఇండియా టుడే ఆర్కైవ్స్ తీస్తే దాంట్లో ఈ రిపోర్ట్ ఉందన్నమాట. దాని నుంచి నేను తీసుకున్న డీటెయిల్స్. దాని తర్వాత ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కూడా ఈ ట్రై చేశారు. జాపనీస్ ఆర్మీ ఆఫీసర్స్ వచ్చి that Japan ship building industry వాళ్ళ చైర్మన్ ఒకరు ఉన్నారు, రియోచి సగవాస అని. ఆయన he will ready to bear the cost, అంటే జపాన్ నుంచి ఇక్కడ తీసుకురావడానికి మీకు డబ్బులు లేదా, మీరు ఇంట్రెస్ట్ లేకుండా మా షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీ వాళ్ళు రెడీగా ఉన్నారు. They were so attached. Japanese అంటే వాళ్ళకి నేతాజీ అనగానే చాలా రెస్పెక్ట్ ఉన్నాయి. సో ఇది తీసుకెళ్ళండి, కావాలంటే మేమే అది తీసుకొస్తాము, ఇక్కడ కావాలంటే పర్మనెంట్గా మేము ఒక బిల్డింగ్ కూడా కట్టిస్తాం, మెమోరియల్ కట్టిస్తాం ఢిల్లీలో అని చెప్పారు. కానీ ఇందిరాగాంధీ అది పట్టించుకోలేదు, because again she was like a father. Bose అంటే ఒక నాన్ ఎంటిటీ వాళ్ళ ఫ్యామిలీలో. దాని తర్వాత నరసింహరావు గవర్నమెంట్కి వచ్చినప్పుడు కవిత గారు, తర్వాత కూడా ఇదే ఇది మళ్ళీ రెంకోజీ టెంపుల్ నుంచి తీసుకురావాలని చెప్పి ప్లాన్ పెట్టారు 1997లో. కానీ అది అప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోయింది అది. ఇన్ఫ్యాక్ట్ అనితా ప్లాఫ్ ఆ టైంలో ప్రణబ్ ముఖర్జీ గారిని కలిసారు. He was the foreign minister then. ఆయన కలిసి అన్నారంట, అప్పుడు జర్మనీకి వెళ్ళినప్పుడు ఒకసారి కలిసి ఇట్లా మనం రిమైన్స్ తీసుకురావడం అంటే అడిగారు, ప్రణబ్ ముఖర్జీ గారు అడిగారు, మీరు రెడీ ఉంటే తీసుకొస్తారంటే I need to consult the family అని చెప్పారు. కానీ ఎందుకంటే ఈ బోస్ వాళ్ళ ఫ్యామిలీ అప్పుడు కూడా ఒక కన్సెన్సస్కి రాలేకపోయారు. కొంతమంది ఎస్ అన్నారు, కొంతమంది నో అన్నారు, కొంతమంది అక్కడే ఉన్నాయండి అది అన్నారు. సో అక్కడే షెల్వ్ అయిపోయింది అనమాట అది. 1998లో మళ్ళీ ప్లాఫ్ శ్రీ అనిత మెట్ ఇందర్ కుమార్ గుజ్రాల్, అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన గెలిచారు. ఆయన దాని తర్వాత లెటర్ రాసి ఆయన దగ్గర అడిగారంట, ఇది తీసుకొద్దామా అక్కడి నుంచి అని. కానీ గవర్నమెంట్ తీసుకురావడానికి అరేంజ్మెంట్ చేస్తామని చెప్పి చెప్పారు వాళ్ళు కూడా, that please do it అని రిక్వెస్ట్ చేశారు. కానీ అది అప్పుడు కూడా జరగలేదు. అప్పుడు ఆమె చాలా క్లియర్గా చెప్పింది, ఇది ఎందుకు తీసుకొస్తున్నామంటే ఈ ఐఎన్ఏ క్యాంపెయిన్ని గుర్తుపెట్టుకోవడానికి, అది కాకుండా భారతదేశంలో గంగాలో మిగతా రివర్స్లో ఇది ఇమ్మర్స్ చేయాలని చెప్పి నాకు ఒక కోరిక ఉంది, అది చేయాలన్నది చెప్పారు. మా లైఫ్ టైంలోనే ఇది జరగాలని చెప్పారన్నమాట. సో ఎవరైనా ఉండండి, జాయిన్ చేయొచ్చు ఆ ప్రోగ్రాంలో, ఏ పొలిటిక్స్ ఏముండదు, ఆపోజిషన్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైనా ఉండొచ్చు, జాయిన్ చేయొచ్చు అని చెప్పారు ఆ టైం. కానీ గుజ్రాల్ కూడా ఎక్కువ చేయలేకపోయారు. లైక్ మొరార్జీ దేశాయ్ ఆయన కూడా ఎక్కువ రోజులు ఉండలేదు, దాని తర్వాత ఆయన రాజీనామా చేసేసారు. మన్మోహన్ సింగ్ టైంలో కూడా ఈ లెటర్స్ ఎక్స్చేంజ్ అయింది. ఆ టైంలో జాపనీస్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న ఒషీరో మోరితో మాట్లాడారు, లెటర్స్ రాశారు 2006లో, but nothing came out of it. ఇప్పుడు చాలామంది నేతాజీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అడుగుతున్నారు తీసుకురండి అక్కడి నుంచి. In fact Netaji younger brother ఆ టైంలో ఇందిరాగాంధీ హయాంలో శైలేష్ బోస్, ఆయన ఒక ఆర్డర్ రాయమన్నారు, అంటే స్పెసిఫిక్గా ఒక order not to bring the remains అని చెప్పి, వద్దని చెప్పాను చూడు, వాళ్ళ ఫ్యామిలీలో కూడా స్ప్లిట్ ఉంది, ఎందుకంటే there is no proof.
వద్దు, తీసుకురావద్దు. అది ఆయనదే అనేది.
ఇప్పుడు మనం చేయొచ్చు, చెక్ చేయొచ్చు, కావాలంటే ఒక డిఎన్ఏ టెస్ట్ చేయొచ్చు బహుశా, నాకు తెలియదు అది ఏ కండిషన్లో ఉంది యాషెస్ అని, కానీ ఇన్ని రోజుల తర్వాత దాంట్లో ఏమైనా డిఎన్ఏ రిమైన్స్ ఉంటుందా ఏదైనా అని మనకు తెలియదు. సో బహుశా అది కూడా చేస్తే అది కొంచెం క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ టైంలో డిఎన్ఏ ఫీల్డ్ అంత అడ్వాన్స్గా లేకుండే, చనిపోయిన టైంలో చాలా బేసిక్ ఉండే ఆ టైంలో. సో ఎస్, తీసుకురావాల్సింది ఏదైనా కానీ మనకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. దాని తర్వాత వీళ్ళు వాజ్పేయి గారు ఉన్నప్పుడు అనుకుంటా, కాదు విపి సింగ్ ఉన్నప్పుడు, ఆ టైంలో సుభాష్ చంద్రబోస్ నెఫ్యూస్ ఇద్దరు ఉన్నారు, అశోక్ నాథ్ అండ్ అమియన్ సన్ బోస్ అండ్ సుబ్రతా బోస్. వీళ్ళందరూ లెటర్ రాశారు that we don't believe Netaji died in the plane crash. So మళ్ళీ వీళ్ళు అంగీకరించకపోవడమే, దాంతోనే ఇది ఇట్లా నడుస్తుందన్నమాట. దాని తర్వాత మళ్ళీ అనీతా మెట్ 2007లో డాక్టర్ సింగ్కి రాసి ఇది తీసుకురావాలి మా ఫాదర్. సో వాళ్ళ ఫ్యామిలీలోనే ఒక చిన్న డివిజన్ ఉందన్నమాట. దాని తర్వాత అనిత రోట్ టు the, ఆమె ఒక లెటర్ రాసింది ఎవరికి, మన రెంకోజీ టెంపుల్లో ఉన్న చీఫ్ ప్రీస్ట్కి లెటర్ రాసి దట్ నేను తీసుకొస్తాను మా ఫాదర్ రిమైన్స్, వీళ్ళు ఇండియాకి తీసుకెళ్ళకపోతే నాకు ఇచ్చేసేయండి, I will keep it with me అన్నారు. కానీ డెఫినెట్లీ ఎందుకంటే ఆమె thanks కూడా చెప్పింది, ఇన్ని రోజులు చూసుకున్నారు మీరందరు మా ఫాదర్ రిమైన్స్ని. కానీ at the time government of India కూడా అంత లేదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆమె చెప్పింది, మన డిఎన్ఏ గురించి మాట్లాడాం చూడండి ఇప్పుడు, she said that she was willing to attempt a DNA test. ఆ టైంలో డిఎన్ఏ టెస్ట్ చేద్దాం మనం, దాంతో కన్ఫర్మ్ అయిపోతుంది కదా ఇది సుభాష్ చంద్రబోస్ గారి రిమైన్స్ కాదా అని చెప్పేసి. దాని తర్వాత బోస్ 2018, ఇప్పుడు మనం సీక్వెన్స్లో వస్తున్నాం, నెహ్రూ గారి టైం నుంచి 2018కి వచ్చాము. ఇప్పుడు 2018లో బోస్ వాళ్ళ గ్రాండ్ నెఫ్యూ ఈసారి ఆథర్గా ఉన్న ఆశీష్ రే, ఆయన కూడా గవర్నమెంట్కి ఒకటి ఏం చెప్పారంటే, no government has made attempt, అంటే ఏ government right from Jawaharlal Nehru ఒక అటెంప్ట్ చేయలేదు అని చెప్పేసి ఒక లెటర్ రాశారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన బుక్లో ఉంది, Laid to Rest the Controversy on Subhash Chandra Bose అని చెప్పి డెత్ అని ఒక బుక్ ఉంది. దాంట్లో ఆయన చాలా క్లియర్గా చెప్పారు, 11 ఇన్వెస్టిగేషన్స్ జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వైపు నుంచి, కానీ డెఫినెట్లీ అన్ని కన్క్లూజన్ ఏమొచ్చిందంటే yes he passed away in the air crash. 11 investigations. So Nehru time నుంచి మోదీ గవర్నమెంట్ దాకా అన్ని గవర్నమెంట్లు ఇది తీసుకురావాలి కన్విన్స్ అయినా కానీ తీసుకురావడానికి వాళ్ళు భయపడుతున్నారు, ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, ఏదైనా కాంట్రవర్సీ ఉంటుందా. ఎందుకంటే దాని తర్వాత కూడా మీకు తెలిసి ఉంటుంది, మమతా బెనర్జీ కానివ్వండి, నరేంద్ర మోదీ గవర్నమెంట్ కూడా ఇద్దరు కూడా చాలా మటుకు డాక్యుమెంట్స్ డీక్లాసిఫై చేశారు సుభాష్ చంద్రబోస్ గురించి. ఆ పరిస్థితి ఇప్పుడు మోదీ గవర్నమెంట్ ఏం చేయబోతున్నారు అనేది ఉంటుంది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు 2014 ఎలక్షన్ కన్నా ముందు ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ప్రామిస్ చేశారు, నేను వస్తే తీసుకొస్తాను రిమైన్స్ అని చెప్పేసి. బట్ ఆయన చేసిన తర్వాత కూడా, అనిత మాట్లాడిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఫ్యామిలీ కొంతమంది వ్యతిరేకిస్తున్నారు దాన్ని. సో మోదీ గారు బహుశా ఇంకా ఒక డిఎన్ఏ టెస్ట్ ఆర్డర్ చేసి, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ son of the elder brother Ardhendu Bose, Netaji ఇంకొక నెవ్యూ అన్నమాట, ఆయన కూడా రిక్వెస్ట్ చేశారు గవర్నమెంట్ ఒక డిఎన్ఏ టెస్ట్ చేయండి అండ్ రెంకోజీ టెంపుల్ నుంచి అది తీసుకొచ్చేస్తే once and for all settle అయిపోతుంది. కానీ ఇవాళ దాకా డిఎన్ఏ టెస్ట్ జరగలేదు. మోదీ గారు లాస్ట్ ఇయర్ జపాన్ వెళ్ళినప్పుడు కూడా అనీతా బోస్ అగైన్ ఒక హెల్ప్ అడిగారు, తీసుకురండి అక్కడి నుంచి అని చెప్పి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చేయబోతున్నారు, ఎందుకంటే ఒక క్లోజర్ ఉండాలి. మనం 2026లో ఉన్నాం, ఇది జరిగింది 1945లో,
46లో.
యాహ్! 45లో.
45లో జరిగింది. సో ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా, 80 సంవత్సరాల తర్వాత definitely there needs be a closure on this. ఎందుకంటే నేతాజీ అనగానే నేను ఇప్పుడు కూడా I still believe that Mahatma Gandhi కానీ జవహర్లాల్ నెహ్రూ కానీ వీళ్ళకి అందరికన్నా ఒక హయ్యర్ ప్లాట్ఫామ్లో నేతాజీ ఉన్నారు. ఎందుకంటే ఆయన కష్టపడ్డారు. ఆయన he was from very rich family. వాళ్ళ ఫాదర్ కూడా చాలా పెద్ద లాయర్ ఉండే. ఈ కూడా ఆయన ఒక మంచి లైఫ్ ఇండియాలో లీడ్ చేసుకుంటే ఏం ప్రాబ్లం లేకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఆయన ఎంత కష్టపడ్డారు. ఎందుకు ఇంత ఒక జర్మనీకి ట్రావెల్ చేసి ఒక ఆఫ్ఘనిస్తాన్ రూట్ నుంచి వెళ్ళి ఒక మేకప్ వేసుకొని అట్లా వెళ్ళినా ఎందుకు? అదన్నీ ఇక్కడ చేసుకోవచ్చు కదా, ఇక్కడ కూర్చొని వీళ్ళందరూ ఎంజాయ్ చేశారు కదా ఇక్కడ ఉన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో. ఇది ఎంత కష్టపడి అక్కడ వెళ్ళి హిట్లర్ని కలవలేకపోయారు ఫస్ట్, దాన్ని హిట్లర్ సెకండ్ ఇన్ కమాండ్ని కలిశారు, చాలా రోజులు వెయిట్ చేశారు. అక్కడ నుంచి ఒక రేడియో స్టేషన్ లాంచ్ చేశారు, బెంగాలీలో ఈవెన్ తెలుగులో టెలికాస్ట్ చేశారు, బ్రాడ్కాస్ట్ చేసేటోళ్ళు ఆ రోజులో, స్పెషల్ రేడియో బ్రాడ్కాస్ట్ ఇండియాకి. ఇంత కష్టపడి దాని తర్వాత the longest submarine voyage అంటారు ఆ టైంలో. నేను చెప్పాను చూడండి, హాఫ్ the రూట్లో జర్మన్స్ తీసుకొచ్చారు. వాళ్ళు అన్నారు అక్కడి నుంచి మేము ముందుకు వెళ్ళలేము, ఎందుకంటే అలైడ్ ఫోర్సెస్ ఉన్నారు, వాళ్ళు సబ్మరీన్ని టార్పీడో చేస్తే మళ్ళీ బోస్ కాదు ఎవరు దొరకరు దాని తర్వాత అని చెప్తే then Japanese came అని అక్కడి నుంచి వాళ్ళు తీసుకెళ్లారు ఆఫ్రికా నుంచి. ఇంత కష్టపడి ఇంత ఫైట్ చేసి ఐఎన్ఏ సెటప్ చేసిన తర్వాత కూడా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి ఆయుధాలు కావాలి తెప్పించుకొని బర్మా థియేటర్లో ఉండి ఆయన పర్సనల్గా లీడ్ చేసిన ఒక ఆపరేషన్ అది. కానీ ఇవాళ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రోల్ని అంగీకరించట్లేదు. I think Bose గారిది అన్నిటికంటే పెద్ద, మోదీ గారిని అదొకటి మెచ్చుకోవాలి, మోదీ గారు చేసింది కర్తవ్య పథ్లో కింగ్ ఎడ్వర్డ్ ఇది ఉన్న ప్లేస్లో అక్కడ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ పెట్టారు తీసుకొచ్చి.
చంద్రబోస్‌తో.
చాలా సంవత్సరాల నుంచి వేకెంట్గా పడి ఉండేది. And that is the most important. ఆయన అంగీకరించారు. కానీ చాలా పుస్తకాలు, చంద్రచూర్ బోస్ నా ఫ్రెండ్, ఆయన రాసిన అనూజ్ ధర్, శ్రీజిత్ పనికర్, వీళ్ళందరూ చాలా మటుకు రీసెర్చ్ చేసి చంద్రచూర్ బోస్ రాసిన పుస్తకం మీద నేను కూడా ఈ డీటెయిల్స్ అన్ని దాని నుంచి చాలా మటుకు వచ్చిందన్నమాట. It's a very, ఎందుకంటే ఆ కాంట్రవర్సీ వీళ్ళు కూడా అంగీకరించట్లేదు. చంద్రచూర్ బోస్ వాళ్ళందరూ కూడా గుమ్నామీ బాబా ఉన్నారు, గుమ్నామీ బాబా కనిపించారు భారతదేశంలో అంటారు, కానీ కన్క్లూజివ్ ప్రూఫ్ ఎక్కడ లేదు దానికి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అక్కడ ప్రాపర్ ఎవిడెన్సెస్ అనేవి లేనప్పుడు అదక్కడ ఉంది నేతాజీ సుభాష్ చంద్రబోస్ అక్కడ అస్థికలు మాత్రం అక్కడే ఉన్నాయి అనే ఒక కంక్లూజన్‌కి ఎలా వచ్చారు? ఎందుకంటే హిస్టరీ అనేది తన కాంటెంపరరీస్ ఇప్పటికి ఎవరు లేరు. మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే గతంలో ఏమైనా రాసి పెట్టుంటే, బట్ మనకి హిస్టరీ అనేది ఒక్కొక్కరు చూస్తే ఒక్కో దృక్కోణంలో, ఒక్కో పర్సెప్షన్‌లో కనిపిస్తూ ఉంటుంది కదా! సో, ఆ కంక్లూజన్ అనేది అనితా బోస్ అయినా ఎలా వచ్చారు?
అనితా బోస్ అదే అంటున్నారు, డిఎన్ఏ టెస్ట్ చేద్దాం. వాళ్ళ నెవ్యూస్ కూడా కొంతమంది అంటున్నారు we are ready to give blood samples. DNA test చేస్తే ఒక్కటే ఒకసారి అది కన్ఫర్మ్ అయిపోతుంది. కానీ జస్ట్ థింక్ ఆఫ్ it, ఒక పొజిషన్లో డిఎన్ఏ టెస్ట్లో నెగటివ్ వస్తే ఏం చేస్తారు?
ఏమవుతుంది? గుమ్నామీ బాబా ఎక్కడున్నాడనేది ఇక్కడ
then ఈ కాంట్రవర్సీ మొత్తం మళ్ళీ తిరిగి వస్తుంది. మళ్ళీ నెహ్రూ గవర్నమెంట్ కన్ఫర్మ్ చేశారు చనిపోయారని చెప్పి.
ఎగ్జాక్ట్‌లీ.
అప్పటి నుంచే ప్రతి గవర్నమెంట్ దాన్ని అడ్డుకున్నారు. ఎవరైనా ఎంక్వైరీ పెడితే దానికి ఆపోజిషన్ పెట్టారు.
11 ఎంక్వైరీ కమిషన్ పెట్టారు. దాంట్లో రెండు మూడు మెయిన్ ఎంక్వైరీ కమిషన్స్ ఉండే, ఒక కమిటీ ఉండే, రెండు ఎంక్వైరీ కమిషన్స్ ఉండే. వీళ్ళందరూ they said they passed away. Whereas death జరిగింది టైపై తైవాన్లో. మనకు అక్కడ కంట్రోల్ లేకుండా ఆ టైంలో ఆ ఏరియాలో. ఇప్పుడు కూడా మనం అక్కడ వెళ్తే ఆ రోజు ఏం జరిగింది ఇప్పుడు తెలియదు మనకి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు.
అవును.
ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళు చూసింది చెప్పారు, జరిగింది, క్రిమేషన్ జరిగింది అంటున్నారు. సరే, once for all I think the first step should be DNA. కానీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒక అగ్రిమెంట్లో రావాలి దానికోసం. కొంతమంది అనీతాని వ్యతిరేకిస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీలో కూడా, వద్దు ఎట్లా ఉందో అట్లనే ఉన్నాయండి. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా he would not have survived. ఆ రోజు బతికారనుకోండి,
ఎగ్జాక్ట్‌లీ. 45లో చనిపోయారంటే ఇప్పటికి 81 ఇయర్స్ అయింది.
and so it is not possible. So it is where ఆయనకు ఒక రిమైన్స్ ఉండాలంటే రెంకోజీ టెంపుల్ నుంచి భారతదేశం తీసుకొచ్చి ఇక్కడున్న పెద్ద పెద్ద రాజ్ఘాట్లు, శాంతి పాట్లు, అది ఇది అని చెప్పి నెహ్రూ, సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ అందరికీ కట్టిన మెమోరియల్స్ ఉంది. దానికన్నా మంచిది ఒక memorial we should have for Subhash Chandra Bose.